హలో అండి, అందరికీ నమస్తే. హోలీ రోజున తులసితో ఇలా చేస్తే మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. హిందూ క్యాలెండర్ ప్రకారం పాల్గొన మాసంలోని శుక్లపక్ష పౌర్ణమి రోజున హోలీని జరుపుకుంటారు. ఈసారి హోలీ పండుగను మార్చి 25, 2024న దేశవ్యాప్తంగా జరుపుకోనున్నారు. ఈ రంగుల పండుగను చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టంగా జరుపుకుంటారు. అంతేకాకుండా ఆధ్యాత్మిక కోణంలో ప్రత్యేకమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజున హోలీ పండుగను ఇంట్లోనే కాకుండా దేవాలయాలలో కూడా ప్రత్యేకంగా జరుపుకుంటారు. హోలీ నాడు తులసితో కొన్ని పరిహారాలను చేయడం వల్ల దోషాలు తొలగి ఏడాది పొడవునా అదృష్టం వస్తుందని నమ్ముతారు. ఇంట్లో ప్రతికూల శక్తి కనిపిస్తే హోలీ రోజున గంగాజలంలో తులసి ఆకులను వేసి పూజ స్థలంలో ఉంచండి. పూజ అయిపోయిన తర్వాత ఇంటి లోపల బయట గంగాజలం చల్లండి. దీనివల్ల ఇంట్లో నుంచి నెగిటివ్ ఎనర్జీ మాయమైపోయి పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి ప్రవేశిస్తుందని నమ్ముతారు. ఏడాది పొడవునా మీ ఇంట్లో సిరి సంపదల కోసం పూజ అనంతరం ఎరుపు రంగు క్లాత్ తీసుకొని దానిలో 3 తులసి ఆకులను వేసి అల్మారాలో కానీ మీరు మీ డబ్బును దాచే ప్రదేశంలో ఉంచండి. ఇలా చేయడం వల్ల పట్టిన దరిద్రం పరార్ అవుతుంది. అంతేకాకుండా జీవితంలో డబ్బుకు సంబంధించిన అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మంచి రోజులు వస్తాయి.